శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున నమామి దేవమాతరం, నమామి దేవమాతరం, దేవుడికి నమస్కారాలు తెలియజేయాలి ఈ జన్మ ప్రసాదించినందుకు. నిజం చెప్పాలంటే మనల్ని ఒక జీవిగా, అందులో మానవ జన్మ ఇచ్చి మంచి చెడు గ్రహించేటువంటి ఒక జీవిగా భగవంతుడు సృష్టించాడు. అది భగవత్ సంకల్పం, భగవత్ ప్రేరణ కావచ్చు, లేకపోతే మరి శాస్త్రీయ పరంగా సైంటిఫిక్ రీజన్ని దృష్టిలో పెట్టుకున్నా కూడా ఏది ఎలా ఉన్నా అమ్మా నాన్న వారిద్దరి సంసార బంధంగా, అనురాగ బంధంగా, వారి దాంపత్య జీవిత ఫలంగా మన జననం జరిగింది. అది ఖాయం. నిజంగా ఆలోచిస్తే సృష్టిలో ఉన్నటువంటి సకల జీవరాశుల్లో కూడా మానవ జన్మ అద్భుతమైంది అని చెప్తారు. నిజమే. ఇక్కడ అనేక పార్శ్వాలను మనం చూస్తున్నాం, అనేక అనుభూతులను మనం ఆస్వాదిస్తున్నాం. ప్రేమ అంటే ఏంటో మనకి తెలుస్తుంది ఇక్కడ, ఆత్మీయత అంటే ఏంటో తెలుస్తుంది, మనసులో భావాలు కలిగిస్తుంది. ఒక సంతోషం, ఒక దుఃఖం, ఒక ఉద్రేకం, మనిషికి ఎన్ని విధాల ఏవి కావాలో అన్ని విధాల సృష్టి ధర్మంలో వచ్చాయి. తెలియదు మనకి. నిజంగా చెప్పండి, ఈ దేహాన్ని వేసుకొని లోపల ఒక ప్రాణాన్ని నిలబెట్టుకొని ఓ చైతన్యవంతంగా మనం సంచరిస్తున్నాం, సంచార జీవుల్లాగా. ఏదో తెలియదు, ఎలాగో తెలియదు, సృష్టి ధర్మం ప్రకారం అనాదిగా మానవుడు అనేటువంటి వాడు కానీ, జంతువులు అనేటువంటివి కానీ, వృక్ష సంపద కానీ, జలాలు కానీ, నదులు కానీ, లోయలు కానీ, వాగులు కానీ, వంకలు కానీ, పక్షులు కానీ, ప్రకృతి కానీ, ఏదైనా సరే ఈ విశాలమైనటువంటి సృష్టిని సృష్టించాడు భగవంతుడు. అందులో మన ప్రపంచం ఎంతండి, మనకు తెలిసింది చాలా తక్కువ ప్రపంచం. కోటాను కోట్ల జీవరాశుల్లో మనకు తెలిసింది కొంతమంది వరకే. మహా అయితే కొన్ని లక్షల వరకు ఉంటుంది, కోట్లు కూడా ఉండదు. మనకు అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు, అంతే. 100 ఇంకా దగ్గర అయ్యే బంధాలు 100 లోపలే ఉంటాయి. కానీ మరి నిజంగా ఓ కళాకారుడు కానీ, కళాత్మకమైన విలువలు తెలిసిన వాళ్ళు కానీ, లేకపోతే ప్రపంచం తనకు తెలియకపోయినా ప్రపంచానికి తాను తెలిసేటువంటి గొప్ప వ్యక్తులు ఎంతమందిని చూసామండి మనం, ఎంతమందిని చూసామండి. ఒక సినిమా రంగానికి తెలిసిన వాళ్ళు కానీ, ఒక రాజకీయ రంగానికి తెలిసిన వాళ్ళు కానీ, ఒక విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన నిపుణులు కానీ, గొప్ప గొప్ప డాక్టర్స్, కీర్తిమంతులు, కీర్తి శిఖరాలు అధిరోహించిన వాళ్ళు, స్వాతంత్ర సమరంలో పోరాడిన వాళ్ళు, స్వాతంత్ర సమరంలో త్యాగాలు చేసిన వాళ్ళు, మనకు స్వాతంత్ర ఫలాన్ని అందించిన వాళ్ళు, ఎవరిని తీసుకున్నా సరే వాళ్ళకి మనం తెలియకపోయినా మనం వాళ్ళని చూడంగానే గుర్తుపట్టేస్తాం, వాళ్ళకి మనం తెలియకపోయినా. ఇదే గొప్పతనం. అందుకనే ఒక సూక్తి ఉంది, మన జననం అమ్మకు మాత్రమే తెలిస్తే చాలు, మన జననం అమ్మకు మాత్రమే తెలిస్తే చాలు, అమ్మ వరకు పరిమితమైతే చాలు. కానీ మన మరణం ఉందే, అది సకల జగత్తుకు తెలియాలంట, సకల లోకాలకు తెలియాలంట, 10 మందికి తెలియాలంట, శోకతప్త హృదయంతో బాధపడాలంట, అయ్యో అలాంటి మనిషి వెళ్ళిపోయాడే అని. అంతటి అదృష్టం ఎంతమందికి లభిస్తుందండి? ఎంత సేవ చేస్తే లభిస్తుంది? ఎంత ఆత్మీయత మమకారాన్ని సాటి వాళ్ళ దగ్గర నుంచి మనం సంపాదిస్తే లభిస్తుంది అని అనిపిస్తుంది కదా. నిజంగా ఈ ప్రపంచంలో రోజు ఎంతోమందిని మనం పరిచయం చేసుకుంటూ ఉంటాం, రోజు ఎంతోమంది తటస్థపడుతూ ఉంటారు, రోజు ఎంతోమంది విచిత్రంగా ఉంటుంది, ఆహా ఏం సృష్టి అని. కొంతమందిని చూసి మౌనంగా వెళ్ళిపోతాం, కొంతమంది మన ఎదురు తారసపడుతూ ఉంటారు, అందరితో మాట్లాడము, అందరినీ చూసి నవ్వం. అట్లా నిజంగా అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఆపేక్షగా అందరినీ చూసి నవ్వుతూ అలా ఉన్న ఓ పిచ్చివాడి కింద జమ కట్టేస్తారు కదా ప్రపంచం. మనకి ఒక ప్రేరణ కలగటం, ఒక స్నేహం, ఒక పరిచయం, ఒక బంధుత్వం, ఒక రక్త సంబంధం, ఇవన్నీ కూడా మరి భగవత్ సంకల్పం. అలాగే అమ్మా నాన్న పరిచయం చేయటం గొప్పతనం తల్లిదండ్రులది మనం తిడతాం, కానీ నిజంగా అమ్మ నవమాసాలు మనల్ని మోసేటప్పుడు తను పడే బాధ అంతా ఇంత కాదు. కడుపులో మనం తంతుంటే ఆనందపడుతుంది కాళ్ళతో. ఆవిడికి మన జననం మరొక పునర్జన్మ తల్లికి, అంత బాధపడుతుంది. సరే, భూమి మీద పుట్టిన తర్వాత మన ఎదుగుదల, మన పెరుగుదల, మన పెంపకం, మన పోషకత్వం, నాన్న ఏం కష్టపడతాడో తెలియదు, ఏం తీసుకొస్తాడో తెలియదు. పాల సీసాల కోసం, ఫారెక్స్ కోసం, వాటి కోసం, వీటి కోసం, మన పెరుగుదల కోసం, అనారోగ్యం చేస్తే డాక్టర్ల దగ్గరకు పరిగెత్తడం కోసం అమ్మ నాన్న ఏ ఆశతో చేస్తున్నారు, ఏ స్వార్థంతో చేస్తున్నారు. వీడు పెరిగి పెద్దయి బోల్డ్ డబ్బు సంపాదించేసేసి మనకిచ్చేస్తాడు, వీడిని ఒక బంగారు కోడి పెట్టలాగా పెంచాలని ఉద్దేశం ఏ తల్లిదండ్రులకు ఉండదండి. చిన్నప్పుడు నా బిడ్డ వాడు నా ముందు ఉన్నత శిఖరాలను ఎదగాలి, గొప్పవాడు అవ్వాలి, నా బిడ్డ కీర్తి ప్రతిష్టలు తేవాలి, నాకు బిడ్డ పుట్టాడు, ఆడపిల్ల పుట్టినా మగపిల్లవాడు పుట్టినా సరే ఆనందం, సంతోషం, లక్ష్మీదేవి పుట్టిందని ఆనందపడటం, సంతోషపడటం. కాస్త ఆడపిల్ల పుట్టిందని విముఖత చూపించేవాళ్ళు ఉన్నారు తండ్రులు. మగపిల్లాడి కంటే ఓ ఆనందపడిపోయేవాళ్ళు ఉన్నారు. కానీ ఆడపిల్లలే తల్లిదండ్రులను చూసేవాళ్ళు పూర్వం బాగుండేది. నిజంగానే మన చదువులు అయ్యేంత వరకు నానా రకాల తిప్పలు పడుతున్నారు. అవన్నీ గ్రహించిన వాడు, తెలివితేటలు కలవాడు, నాన్న కష్టపడుతున్నాడు అనుకున్నవాడు స్కాలర్షిప్స్ తెచ్చుకొని లేకపోతే మంచి చదువులు చదువుకోవాలి. గొప్ప వాళ్ళకే చదువులు చదువుకుంటున్నారు కాదు, వాళ్ళు చదువుకుంటున్నారు, చదువు కొనుక్కుంటున్నారు. మనం చదువు కొనాలి అని మధ్యతరగతి మందహాసాలు కొన్ని ఉంటాయి. పేదవాళ్ళకి స్కాలర్షిప్స్ ఉంటాయి, పేదవాళ్ళకి బడుగు బలహీన వర్గాలకి వాళ్ళకు ఉండే పథకాలు వాళ్ళకు ఉంటాయి. ఎటుగూడి ఏమీ లేనివాడు మధ్యతరగతి వాడే, వాడి సంగతి అయోమయ పరిస్థితిలో ఉంటుంది. గొప్ప గొప్ప చదువులు చదవాలి, గొప్ప గొప్ప డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలన్న ఆశ ఉంటుంది. కానీ నాన్న అసమర్థత ఉంటుంది, నాన్న మరి నిజంగా చదివించలేని ఆర్థిక స్థితి ఉంటుంది. అర్థం చేసుకోవాలి మనం. నిజంగా అదే పట్టుదల ఉంటే గనక బాగా చదువుకుంటూ స్కాలర్షిప్స్ సదుపాయాలు ఉంటూ అవి పట్టుకొని మనం ఎదగటంలో తప్పు లేదు. అదే అనిపిస్తూ ఉంటుంది. ఒక గొప్ప మనిషిగా ఎదిగిన ప్రతి వాడిని చూసుకుంటే, వాళ్ళ లైఫ్ స్టైల్ తీసుకుంటే అంత తేలిగ్గా ఏదో దిండు పరుపుల మీద, బంగారు పరుపుల మీద నడవలేదు, బంగారు పరుపుల మీద జనం లేదు. కష్టపడ్డారు, ఎంతో కష్టపడ్డారు, ఎన్నెన్నో శ్రమలు ఓడ్చారు, గొప్పవాళ్ళు అయ్యారు. స్ట్రీట్ లైట్స్ కింద కూర్చొని చదువుకున్నారు, పగలంతా కుటుంబం కోసం కష్టపడ్డారు, రాత్రిపూట చదువుకొని పాస్ అయ్యారు ఇదివరకున్న వాళ్ళు. నిజంగా ఈ రోజున కొత్త కొత్త మేధావులు యూత్లో ఎందుకు రావటం లేదు అని ఒక ప్రశ్న వేసుకుంటే మనం గతంలో ఉన్న వాళ్ళనే చెప్పుకుంటున్నాం స్ఫూర్తిగా. థామస్ ఎడిసన్, లేకపోతే సివి రామన్, ఇంకా అట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళని పేర్లు, ఆర్ వెంకట్రామన్, లేకపోతే అబ్దుల్ కలాం, గొప్ప వాళ్ళని, పెద్దవాళ్ళని మేధావుల్నిగా ఇదివరకు మలేరియాకి మందు కనిపెట్టిన వాడిని, టైఫాయిడ్కి మందు కనిపెట్టిన వాడిని, లేకపోతే తలనొప్పికి, లేకపోతే వైద్యానికి సంబంధించింది కానీ ఇంజనీరింగ్గా ఆనకట్టలు కట్టినటువంటి రావు గారిని కానీ, ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళని, బ్రౌన్ కానీ, ఇలాంటి వాళ్ళని, కాటన్ దొర లాంటి వాళ్ళని, వీళ్ళనే తలుచుకుంటున్నాం. వీళ్ళే ఈ జనరేషన్, ఆ జనరేషన్ వరకే పరిమితం అయిపోయింది. ఆ ఫలాల్ని ఇంకా అనుభవిస్తున్నాం. ఆ ఫలాల్ని మనం మధుర స్మృతులుగా గుర్తుపెట్టుకుంటున్నాం. ఈ కొత్త జనరేషన్స్లో ఎందుకని మేధావులు ఉద్భవించట్లేదు, ఎందుకని మేధావులు రావట్లేదు అని అనిపిస్తూ ఉంటుంది. అరకొరగా మనకు కనిపిస్తూ ఉంటారు. రిక్షావాని కూతురు ఐఏఎస్, లేకపోతే పలానా వాడి కూతురు ఐఏఎస్, లేకపోతే పలానా వాడి కొడుకు ఐపీఎస్ ర్యాంక్ అని. ఎంతవరకు మనకి కోచింగ్ సెంటర్స్లో ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీస్లో కానీ పెద్ద పెద్ద భీకరమైన గొంతులు వేసుకొని 1 2 3 4 అని చదువుతూ ఉంటారు. వీటిల్లో ఇదే వచ్చింది వచ్చింది. తర్వాత వాళ్ళు ఏమయ్యారు, తర్వాత వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అయ్యారన్నది ఎక్కడైనా తెలుస్తుందా మనకి? వాళ్ళ పేర్లు మారుమోగుతాయా? మేధావులు ఎందుకని తయారు కావట్లేదండి అంటే, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు తమ బిడ్డలు ఏ ఆదిశంకరాచార్యుడో కావాలనో, ఏ సైంటిస్ట్ కావాలనో, ఏ ఇంజనీర్ కావాలనో ఇలాంటి కోరికలు ఏమి ఉండట్లే. వాళ్ళకుండే కోరిక యుఎస్ వెళ్ళాలి, సెటిల్ అయిపోవాలి, బోలెడు డబ్బు సంపాదించాలి, బోలెడు డబ్బు. ఇదే ఆలోచన, ఇదే ఆలోచనలు పిల్లల్లో నూరిపోస్తున్నారు చిన్నప్పటి నుంచి. అంతే తప్ప స్ఫూర్తిగా ఫలానా అబ్రహం లింకన్ని తీసుకోవటం, స్ఫూర్తిగా రైలు కనిపెట్టిన వాడిని తీసుకోవటం, స్ఫూర్తిగా ఒక డాక్టర్స్ని తీసుకోవటం, స్ఫూర్తిగా ఎన్కాష్ క్యాష్ చేసుకోవటమే నీ పని, నీ ఉద్దేశం. నువ్వు డాక్టర్ అయ్యి బాగా సంపాదించాలి, నువ్వు ఇంజనీర్ అయ్యి బాగా సంపాదించాలి. ఈ రోజున ఒక స్ఫూర్తిగా సమాజానికి, ప్రపంచానికి నీ వంతు కృషి చేయాలన్నది వాళ్ళల్లో నూరిపోయట్లే ఎవరు. ఒక రాముడివిగా నువ్వు తయారవ్వాలి.
ఒక వీర శివాజీగా నువ్వు తయారవ్వాలి, ఒక సోల్జర్గా నువ్వు తయారవ్వాలి, వీర సైనికుడిగా నువ్వు తయారవ్వాలి, దేశానికి నీ వంతు కృషి చేయాలి, సేవ చేయాలి. రైతులకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి కొత్త పథకాలు, కొత్త వరి వంగడాలు, కొత్తవి నువ్వు అగ్రికల్చరిస్ట్గా కొత్తవి నువ్వు సాధించాలి. వ్యవసాయ రంగంలో నువ్వు మంచి ఉన్నతమైనటువంటి అగ్రికల్చరల్ ఇంజనీర్ చదివి అని ఎవరు అనుకోవట్లేదు. ఎవరు అనుకుంటున్నా ఇది డబ్బు సంపాదన, డబ్బు సంపాదన, ఇది ఎక్కువైపోయిందండి. యుఎస్ వెళ్ళిపోవాలి, లేకపోతే యూకే వెళ్ళిపోవాలి, ఇక్కడ డర్టీ ఇండియా, ఇండియాలో ఏమీ లేవు, ఏమీ లేవు, వదిలేస్తున్నారు. ఇక్కడ ఆ తల్లిదండ్రులు కూడా అలాగే ఎంకరేజ్ చేస్తున్నారు. చివరికి మోహిని భస్మాసుర హస్తంలాగా ఏమైంది? నువ్వు ఎంకరేజ్ చేస్తుంటే ఈ రోజున యుఎస్ పిల్లవాడు కానీ యూకేకి కానీ వెళ్ళిపోతున్నారంటే తల్లిదండ్రులు తమ మీద తామే తిలోదకాలు ఇచ్చుకోవాలి, తమ మీద తామే తర్పణాలు వదులుకోవాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఉండలేరు, అది ఖాయం, తెలిసిపోతుంది. వెళ్ళినా 6 నెలలు కానీ మొహం ఒత్తేసేసి బోల్డ్ మంది ఇండియా వచ్చేస్తున్నారు. 6 నెలలు పర్మిషన్ పెట్టుకొని 3 నెలలు అయిన వెంటనే మా బోరు కొడుతుందిరా, మేము వెళ్ళిపోతాం రా అని వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంటయ్యా కారణం? చాలామంది ఎవరిని అడిగినా ఒకటే చెప్తున్నారు, అక్కడ ఏముందండి, పొద్దున్నే ఆ అబ్బాయి కోడలు లేకపోతే మా అమ్మాయి అల్లుడు వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, వాళ్ళ దాని వాళ్ళు పొద్దున్నే ఈ పిల్లల్ని తీసుకెళ్ళిపోతారు. ఇక నేను అది ఎదురు బదులు కూర్చోటం, నేను టీవీ చూడటం, అది వంటగదిలో వంటలు చేసుకోవటం, ఎవరి ఇల్లు ఎవ్వరు తెలియదు, ఎవరికి ఏం ఫోన్లు చేయాలో తెలియదు. మనం ఫోన్ చేద్దామని అనుకుంటే ఇక్కడ ఇండియాలో రాత్రి అవుతుంది, నిద్రపోతూ ఉంటారు. వాళ్ళు మనకి చెయ్యాలి అనుకుంటే మనకి రాత్రి అవుతుంది, మనం నిద్రపోతుంటాం, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదని వాళ్ళు చెయ్యరు. ఏం అర్థం కాని తంటాలండి అన్నట్టు. అది కూడా తల్లిదండ్రుల అవసరం ఎప్పుడు పడుతుంది? ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు. అందుకనే ఒకళ్ళు అన్నారు, పోస్టులు వచ్చే తల్లిదండ్రులకు ఐఏఎస్ పోస్టులు అన్నారు. ఏంటి ఐఏఎస్ పోస్టులు అంటే ఇండియన్ ఆయా సర్వీస్ అంటది, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కాదు, ఇండియన్ ఆయా సర్వీస్. ఆయా సర్వీస్ చేసే వాళ్ళందరూ ఐఏఎస్లే అని. వచ్చేయటం ఒక 6 నెలలు ఇక్కడ ఉండంగానే, అమ్మ మీరు వెళ్ళిపోండి, మా అత్త మామ వస్తున్నారు, 6 నెలలు వాళ్ళు ఉంటారు, తర్వాత మళ్ళీ 6 నెలల తర్వాత మీరు రావచ్చు అని చెప్పి వీళ్ళే పంపించేసేస్తున్నారు పిల్లల్ని. ఇవన్నీ వాస్తవం, అందరికీ తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. ఇవి తప్ప విజ్ఞాన శాస్త్రపరంగా ఒక సైంటిస్ట్ అవటం కానీ, లేకపోతే మంచి డాక్టర్ అవటం కానీ, ఇంజనీర్ అవటం కానీ, తల్లిదండ్రులు గర్వపడే విధంగా నిజంగా ఒక ఆధ్యాత్మికంగా కూడా ఆలోచిస్తే స్వామీజీలుగా కూడా ఎవరైనా అవుతారేమో అని అనుకుంటే అది కూడా అనిపిస్తూ ఉంటుంది. కంచి కామకోటి పీఠానికి సంబంధించి మొన్న అన్నవరానికి చెందిన ఒక వ్యక్తి మనకి తర్వాత ఉత్తరాధికారిగా మనకి ఆశ్రమం, సన్యాసాశ్రమం స్వీకరించాడు. అన్నవరం మన తెలుగు వ్యక్తి. ఎంతమంది హర్షించారు, ఎంతమంది హర్షామోదాలు తెలిపారు, ఎంతమంది వెళ్ళి అభినందనలు తెలిపారు చెప్పండి. మనకే తెలియదు గర్వకారణం తెలుగు వాళ్ళని. వాడు అంతా త్యాగం చేసేసాడు. బ్రహ్మచారాశ్రమం తర్వాత ఆనందం, సంసారం అన్నీ వదిలేసేసేసి ఆ విద్యలేవో అభ్యసించి అర్హతను సంపాదించి కంచి కామకోటి పీఠానికి మరి ఉత్తరాధికారిగా వెళ్ళాడు. ఈ జీవితం అంతా ఆధ్యాత్మిక చింతనతో అమ్మవారి భక్తితో గడుపుతున్నారు. ఎంతమంది పరమాచార్య చంద్రశేఖర సరస్వతి స్వామి వారిని, విధుశేఖరేంద్ర సరస్వతి స్వామి, పుష్పగిరి స్వాముల వారు, లేకపోతే శృంగేరి పీఠాధిపతులు, వీళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాల్ని త్యాగం చేసేసి విలాసవంతమైన జీవితాలు వద్దని మంచి క్వాలిఫికేషన్తో వెళ్ళి చిన్నజీయర్ స్వామి, వీళ్ళందరూ కూడా ఉద్ధరించాలి సమాజాన్ని ఒక మంచి దారిలోకి తేవాలి అని చెప్పి వాళ్ళు సన్యాసాశ్రమం స్వీకరించారు. ఎంతవరకు వాళ్ళ కృషి ఫలిస్తుందో తెలియట్లే. ఉపన్యాసాలు వింటాం, ఈ చెవిలో వింటాం, ఆ చెవిలో వదిలేస్తున్నాం. మరి చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి, వద్దిపర్తి, మాడుగుల నాగఫణి శర్మ, ఎవరో గొప్ప గొప్ప వాళ్ళంతా ప్రవచనాలు చెప్తున్నారు. ఇప్పుడు ఏమక్కర్లా, ఎంఏ తెలుగు పాస్ అయిన వాడు కూడా ప్రవచనాలు చెప్పేస్తున్నాడు. కొంచెం తెలుగులో కొంచెం భాషా పరిజ్ఞానం ఉన్నవాడు కూడా ప్రవచనాలు చెప్పేస్తున్నాడు, సూక్తులు చెప్పేస్తున్నాడు. ప్రతి ఒక్కరిది వింటాం, ఈ చెవులో విని ఆ చెవులో వదిలేస్తాం అంతే. అసలు ఇది ఉపయోగకరంగా ఏంటి, దీనివల్ల ఏం జరుగుతుంది అని నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. పొద్దున్నే లేవంగానే ఓ భక్తి టీవీ కానీ, సనాతన ధర్మం కానీ, హిందూ ధర్మం కానీ, అలాగే మహాన్యూస్ది మహాభక్తి అని పెట్టాడు. మహాన్యూస్ వాళ్ళు మహాభక్తి, భక్తిలో ఎన్నుంటే మహాభక్తి, అతి తక్కువ భక్తి ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ మహాభక్తి అంట దాని పేరు. అలాగే మరి ఇంకా ఎన్నో ఈటీవీ వాళ్ళు కూడా భక్తి పెట్టారు. పొద్దున్నే అవి మోగుతూనే ఉంటాయి. ఎవ్వరు టీవీ ముందు కూర్చుంటారండి పొద్దున్న? కూర్చొని వినేవాళ్ళు ఉన్నారా? చాలా ఓల్డ్ పేరెంట్స్ పోనీ ఉన్నారా పేరెంట్స్? వాళ్ళని తీసుకెళ్ళిపోయి వృద్ధాశ్రమాల్లో చేర్పించారు, లేకపోతే అలా కీర్తిశేషులు అయిపోయారు. ఏమిటి ఇంకా ఊరికని పెట్టేసేసి ఆ కాఫీ తయారు చేయటం అవన్నీ కూడా రేడియో, పూర్వం రేడియో విని పనులు చేసుకునేవాళ్ళు, అలాగే టీవీ వింటూ పనులు చేసుకుంటున్నారు, టీవీ చూస్తూ కాదు. అంతే. ఇప్పుడు చెప్పుకొచ్చేది ఏది, మనకు ఒక జన్మ ఇచ్చినప్పుడు ఈ జన్మ అయిపోతుందని తెలిసినప్పుడు ఒకసారి అంటుంది మన కళ్ళ ముందే, మన అందరి ముందు యక్షుడు మరి ధర్మరాజుని ప్రశ్నించినప్పుడు ధర్మరాజు వింతగా చెప్తాడు, అందరూ చచ్చిపోతూ ఉంటారు, నేను ఒక్కడనే ఈ భూమి మీద బతుకుంటానని చెప్పి వింతగా ఉంటుంది మనిషికి ఆలోచన ధోరణి అని చెప్పి ఆ యక్షుడు తృప్తి చెంది వాళ్ళ అన్నదమ్ములందరినీ వదులుతారు. అట్లాగే మన కళ్ళ ముందు పోగానే వైరాగ్యం వస్తుంది, శ్మశాన వైరాగ్యం, మనం రేపు అంతేనని. ఒక 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ఎదుటివాడిని ముంచడానికి మన ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి, వాడిని తొక్కేయటానికి మనం ఏం చేస్తున్నాము, లేకపోతే ఇంకేంటి ఇంకేం సంపాదించాలి అక్రమంగా సంపాదన, ఈ ఆలోచన ధోరణి టక్కని మారిపోతుంది 10 నిమిషాల్లో. శవాన్ని తీసుకెళ్ళి శ్మశానంలో తగలబెట్టిన తర్వాత ఎంతమంది మళ్ళీ అమ్మయ్య ఎప్పుడైపోతుందో ఈ భారం అయిపోయిందని స్నానాలు చేసేసి ఇంకా భోజనం చేసి మన కార్యక్రమాలు అనుకుంటున్నాం. ఆ భ్రమలో పడేస్తున్నాడు భగవంతుడు మనని. అట్లా అయిపోతుందండి జీవితం. అంతే ఆలోచిస్తుంటే ఎంత ప్రకృతిలో ఎంత ఇచ్చిన తర్వాత, కానీ ఎవరి రంగాల్లో వాళ్ళు ఉంటున్నారండి. కొంతమంది పట్టుదలతో మంచి నిజంగా వాక్శుద్ధితో కానీ వాళ్ళ టాలెంట్ను ప్రదర్శించుకుంటూ అరకొరగా ఉంటూ వృత్తి ధర్మాన్నే పెట్టుకొని అది కూడా బతకటానికే, మనుగడ సాగించటానికే వాక్చాతుర్యంతో ప్రవచనాలు చెప్తున్నారు, వాక్చాతుర్యంతో కంపేరర్స్ చేస్తున్నారు, వక్తలుగా ఉంటున్నారు, స్టేజీ మీద మాట్లాడుతున్నారు, టాలెంటెడ్గా ఉంటున్నారు. అది కేవలం వృత్తి వరకే వెళ్తుంది. అది విస్తృత స్థాయిలో, ప్రపంచ స్థాయిలో, భారతదేశ స్థాయిలో ఒక గర్వకారణంగా మనం నిలుద్దాము. ఒక తపన పడిపోతూ అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగి గొప్పవాళ్ళం అవుదాము. ఒక సాదాసీదా జీవితం నుంచి ఆదర్శవంతమైన జీవితం, ఆహా నా కొడుకు గొప్ప గర్వకారణం చేశాడు, ఈరోజు దేశానికి సేవ చేశాడని చెప్పుకోవడానికి ఒక సోల్జర్స్ తప్ప ఎవరు కనిపించట్లే. సోల్జర్స్ తండ్రులు వాళ్ళ బిడ్డలు యుద్ధంలో కానీ ఎక్కడైనా కార్గిల్ వార్లో కానీ, లేకపోతే మొన్న పాకిస్తాన్ మీద మనం ఆక్రమణ జరిగినప్పుడు, గొడవ జరిగినప్పుడు యుద్ధంలో మరణించిన, నాకు ఇంకో కొడుకుంటే నేను వీర సైనికుడిగా సోల్జర్గా పంపిస్తాను వాడిని అని అంటున్నారండి. ఆ ధైర్యం ఉంది కాబట్టి, ఆ తండ్రి ఎలాంటి సంకల్పం ఉంది కాబట్టి తన కొడుకుని సోల్జర్గా పంపించాడు, మొదటి కొడుకుని. అంటే అలా పెంచాడు. ఆ పెంపకం వలన అతను సోల్జర్గా వెళ్ళాడు చిన్నప్పటి నుంచి పెరగటం వలన.
చిన్నప్పటి నుంచి నేను నాన్న నేను సోల్జర్ని అవుతాను, నేను దేశాన్ని సేవ చేస్తాను, నేను సైన్యంలో చేరతాను అంటే చీపోరా, ఏం వెళ్ళి అర్ధాయుష్ అల్పాయుష్తో అవుతావా, తక్కువ ఆయుష్తో, నువ్వేమొద్దు, చక్కగా ఎంజాయ్ చేయ లైఫ్ని, వద్దు అని డిస్కరేజ్ చేయలేదు. ఓకే, కొడుకు కోరికను ఎంకరేజ్ చేశారు కాబట్టి ఈ రోజున సైన్యంలో చేరేవారి సంఖ్య కూడా తగ్గిపోతుంది. దేశం కూడా ఆందోళన చెందుతుంది. అన్ని సైన్యాలు ఒకటని కాదు, నేవీ కాదు, ఆర్మీ కాదు, లేకపోతే ఇది కాదు, మొత్తం మనకున్నటువంటి త్రివిధ దళాల్లో చేరేవాళ్ళు తగ్గిపోతున్నారంట. ఎందుకంటే ప్రాణభయం, పోతే ఆడ పోతే ఎట్లాగో, ఆ డబ్బులు ముఖ్యం కాదు, చచ్చిపోతే ఎట్లాగో, అమ్మో నా కుటుంబం వద్దొద్దని తల్లిదండ్రులే డిస్కరేజ్ చేస్తుంటే పిల్లలు ఇంకేం వెళ్తారు? ఇంకెళ్ళిపోయి పిల్లలంతా కూడా ఎటో ఇంజనీరు, డాక్టరు, లేకపోతే ఏ enjoy our life, enjoy our life వయసు ఉన్నంత వరకు అని వెళ్ళిపోతుంది. ఇంకా ఎప్పుడు మేధావులు వస్తారు, కొత్త మేధావులు ఏం సృష్టిస్తారు, భారతదేశానికి ఏం పేరు తెస్తారు, కుటుంబానికి ఏం పేరు తీసుకొస్తారు, సమాజానికి ఏం మేలు చేస్తారు, అర్థం కావట్లేదు. స్వస్తి భవదీయుడు Naarumanchi.